సార్ చెప్పండి.
తెలంగాణ రాష్ట్రంలో దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి పార్లమెంటు ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల సందర్భంగా ఉపాధ్యాయ ఉద్యోగులకి రెండు రోజుల పాటు ట్రైనింగ్ నిర్వహించడం జరిగింది. మరి నిన్న ఈరోజు ఎన్నికల నిర్వహణ కూడా నిర్వహించడం జరిగింది. అయితే ఈ ఎన్నికల నిర్వహణలో భాగంగా కేంద్ర ఎన్నికల కమిషనర్ గారికి, మన తెలంగాణ రాష్ట్ర అధికారి అయినటువంటి వికాస్ రాజు గారికి తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఆధ్వర్యంలో పట మెమోరాండం సమర్పించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రకమైనటువంటి రెమ్యునరేషన్ ఉపాధ్యాయ ఉద్యోగులకు చెల్లించాలని చెప్పేసి మెమోరాండం సమర్పించేటువంటి సందర్భంలో, దాంతోపాటు జిల్లా కలెక్టర్లు ఆర్ఓలుగా ఉంటారు కాబట్టి వారికి కూడా మెమోరాండం సమర్పించడం జరిగింది. సంగారెడ్డి జిల్లాలో కూడా కూడా కలెక్టర్ గారికి ఒకే రకమైన రెమ్యునరేషన్ ఇవ్వాలని చెప్పేసి మేము సంఘంగా విజ్ఞప్తి చేసి ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు మెదక్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధి లోపల మొత్తం ఏడు నియోజకవర్గాలు ఉంటే నాలుగు నియోజకవర్గాల లోపల మరి ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి ఏదైతే జీవో ఉందో ఆరు వందల తొంభై ఒకటి జీవో ప్రకారం ఐదు రోజుల రెమ్యునరేషన్ను చెల్లించడం జరిగింది. పీఓలకు, ఏపీఓలకు మూడు వేల ఒక వంద యాభై రూపాయలు చెల్లించాల్సి ఉండగా మరి మెదకు, నర్సాపూరు, సిద్దిపేట, అదేవిధంగా గజ్వెల్ ఆ నియోజకవర్గాలు అసెంబ్లీ నియోజకవర్గ పరిధి లోపల నిర్వహించినటువంటి విధులకు హాజరైనటువంటి సిబ్బందికి రెమ్యునరేషన్ చెల్లించడం జరిగింది.
ఎల్లో రిబ్బన్ బాయ్స్ ఇక్కడ కనిపించట్లేదు. నలభై మంది ఉండాలి, ఇక్కడ ఎవరు కనిపించట్లేదు.
అదే పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి పటాన్చెరు కానీ, అదేవిధంగా సంగారెడ్డి కానీ, మరియు ఇక్కడ మరి నిర్వహించిన సందర్భంలో వాటికి వాళ్ళ ఎన్నికల విధులు నిర్వహించిన వాళ్ళకి మాత్రం రెండు వేల ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే చెల్లించడం జరిగింది. దాంతోపాటు మరి జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి నారాయణ ఖేడ్, అదేవిధంగా జహీరాబాద్ ఆందోళన పరిధి లోపల మరి ఎన్నికలు నిర్వహిస్తున్న వారికి రెండు వేల ఐదు వందల యాభై రూపాయల రెమ్యునరేషన్ మాత్రమే చెల్లించడం జరిగింది. దీనికోసం కలెక్టర్ గారిని సంప్రదించాము. అదేవిధంగా అక్కడ కలెక్టర్ గారితో మాట్లాడితే ఆర్ఓలతో మాట్లాడి మేము నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. మరి ఇప్పటి వరకు కూడా మా బాధ్యత నెరవేర్చి ఈవీఎంలు మరియు బ్యాలెట్ యూనిట్లు అన్నీ కూడా భద్ర భద్రంగా అప్పచెప్పి మా బాధ్యత నెరవేర్చాము. మరి నెరవేర్చాల్సిన బాధ్యత అధికారుల దగ్గర ఉంది. దానికి తగ్గట్టుగా రెమ్యునరేషన్ ఇవ్వాలని చెప్పేసి న్యాయంగా మేము కోరుతా ఉన్నాము. కోరేటువంటి సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దారులు ఇద్దరు కూడా ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ వేదిక ఉంది కాబట్టి వేదిక దగ్గరికి అధికారిని పిలిస్తే బాగుంటుంది, ఎందుకంటే మేము అక్కడికి వస్తే బాగుంటుందని చెప్పినప్పటికీ మేము తీసుకుపోతామని చెప్పేసి ఆడదాకా తీసుకుపోయారు. అక్కడ పోలీసులతోటి అనవసరమైనటువంటి లాఠీ చార్జ్ నిర్వహించడం జరిగింది. ఇది ఏమైనటువంటి చర్య అంటే ఉద్యోగ ఉపాధ్యాయులు తమకు రావాల్సినటువంటి రెమ్యునరేషన్ను ప్రజాస్వామ్యయుత పద్ధతుల్లో ఇప్పుడు అడగడం తప్ప అని చెప్పేసి కూడా అధికారులను కోరుతా ఉన్నాము. ఎందుకంటే ఇక్కడ పోలీసులు కూడా మిత్రులే మాకు, అదే సందర్భంలో అధికారులు కూడా మిత్రులే. మనం అందరం కూడా కలిస్తేనే ఈ యొక్క ఎన్నికల నిర్వహణ అనేటువంటిది విజయవంతం అవుతుంది.
సార్ భూమయ్య సార్, సంగారెడ్డి వెళ్లాల్సినటువంటి బస్సులు ఏవైతున్నాయో ఒక్కసారి ఇన్ఫార్మ్ కన్ఫర్మ్ చేసుకోండి.
ఆ విజయవంతం అవడంలో కూడా మా వంతు పాత్ర పోషించాము. మాకు రావాల్సినటువంటి రెమ్యునరేషన్ విషయంలో కూడా మరి అధికారులు కూడా స్పందించి న్యాయం చేయాలని చెప్పేసి ఈ వేదికగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
కృష్ణకుమార్ సార్ గారు.
కాబట్టి మరి కలెక్టర్ గారు స్పందించి, ఆర్ఓలు స్పందించి వెంటనే మరియు ఏఆర్ఓలు కూడా స్పందించి ఉపాధ్యాయ ఉద్యోగులకి రావాల్సినటువంటి రెమ్యునరేషన్ ను సకాలంలో చెల్లించి ఇంటికి పంపించాల్సిందిగా కోరుతా ఉన్నాం. నిజంగా మేము చేసేటువంటి డ్యూటీ నిజంగా ఈరోజు నారాయణఖేడ్ పరిధి కావచ్చు, జహీరాబాద్ కావచ్చు, ఆందోళన కావచ్చు, పటాన్చెరు, సంగారెడ్డి కావచ్చు, ఈ ఐదు నియోజకవర్గ పరిధి లోపల సంగారెడ్డి జిల్లా లోపల వ్యయ ప్రయాసాలు కోర్చి, ఎండ తీవ్రతలు కోర్చి కూడా ఈ ఎన్నికల ఏది నిర్వహణ అనేటువంటి విజయవంతంగా నిర్వహించాలని చెప్పేసి పట్టుదలతోటి ఉద్యోగ ఉపాధ్యాయులము ఈ నిర్వహణ కార్యక్రమంలో విజయవంతమయ్యాము.
ఎల్లో రిబ్బన్ బాయ్స్ ఇక్కడ లేరు, ఎక్కడ అందరూ వచ్చేసేయండి. పవన్ రాథోడ్ బాయ్స్ ఇక్కడ లేరు. పవన్ రాథోడ్,
అదే పద్ధతిలో ఇప్పుడు అధికారులు కూడా మా పట్ల ఫ్రెండ్లీగా వ్యవహరించి ఈ యొక్క న్యాయమైనటువంటి డిమాండ్ను మరి పరిష్కరించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
పవన్ రాథోడ్.